అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చూస్తున్న సినిమాల వల్లనో, చెప్పినా విన్నా కొన్ని కథల ద్వారానో మనకి ఎప్పుడూ యుద్ధం అంటే ఒక వీరత్వానికి ప్రతీకగానో, రక్తపాతం అంటే అదేదో ఒక ఎలివేషన్లా మారిపోయింది. కానీ యుద్ధం అనేది ఒక శ్మశానానికి పునాది అని నా అభిప్రాయం. పైగా యుద్ధం అంటే ఎప్పుడు రాజుల గురించి, రాజకీయాల గురించి, ఆయుధాల గురించి, గెలుపు ఓటముల గురించి మాట్లాడతారే తప్ప ఆ యుద్ధంలో పాల్గొని వాళ్ళ ప్రాణాలను బలిపెట్టిన సైనికుల మానసిక సంఘర్షణ గురించి, పన్నులు కడుతూ ఆ రాజ్యాన్ని పోషిస్తూ ఆ యుద్ధం ఫలితంగా తమ తలరాతలు మారి బీభత్సానికి వేదికలైన సామాన్యుల బ్రతుకుల గురించి ఎవరూ మాట్లాడరు. అలాంటి అంశాలన్నింటినీ ఒక చోట చేర్చి ఒక ప్రేమకథతో వాటన్నింటినీ అల్లి ఒక నవలగా మార్చారు మారుతి పౌరోహితం గారు. ఆ నవల పేరే ప్రణయ హంపి. ఇదొక చారిత్రక నవల. ఈ కథ గురించి క్లుప్తంగా చెప్పాలంటే సబ్బజ్జగౌడ, ముద్దుకుప్పాయి అనే ఇద్దరి మధ్య ఒక అందమైన ప్రేమ కథ, ఎందరో రాజుల మధ్య ఓ భయంకరమైన యుద్ధం. ఆ యుద్ధం పేరే రక్కసి తంగడి యుద్ధం. ఈ నవలలో అన్నింటికంటే నన్ను ఎక్కువగా ఆశ్చర్యపరిచింది వలంది అనే పాత్ర, ఆమె జీవితం. ఇప్పటి వరకు నాకు తెలిసిన యుద్ధం కథల్లో అలాంటి కోణాన్ని, ఆ సత్యాన్ని నేను ఇంతవరకు చూడలేదు. అందుకుగాను మారుతి పౌరోహితం గారికి నా తరపు కృతజ్ఞతలు. మరెందుకు ఆలస్యం, మీరు కూడా వెంటనే ఈ పుస్తకాన్ని చదవండి, ప్రణయహంపి చేరుకోండి. ఇట్లు మీ కవనమాలి.